Hi hello people, welcome back to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా వంశీ ఫ్రెండ్స్ కూడా రాధాకి హాయ్ చెప్పి వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకొని ఆస్ట్రేలియాలో జరిగిన వాళ్ళు చేసిన అల్లరి గురించి రెండు మూడు ఇన్సిడెంట్లు చెప్పేసరికి రాధాతో పాటు శక్తి, ప్రియా కూడా నవ్వలేక సతమతమయ్యారు. ఇంకా ఉంటే ఏం చెప్తారో అని వంశీ వాళ్ళని బయటకు తీసుకువెళ్ళిపోయాడు. కన్నా ఇంకా ఏంటి లేట్? ఆలస్యమైతే అందరూ అలసిపోయి ఉన్నారు, త్వరగా నిద్రపోతారు అని చెప్పింది శకుంతల. మా పని అయిపోయింది నాని. కానీ అసలు క్యాండిడేట్స్ బయటకు రావాలి కదా, ఏరి మీ కూతురు, కోడళ్ళు, మనవరాళ్ళు అని అడిగాడు శివ. వాళ్ళు కట్టినవి ఇరవైసార్లు కట్టి విప్పి సోకులు పడటంతోనే సరిపోతుంది. వాళ్ళు ఇప్పుడు రారు కానీ నువ్వు మొదలు పెట్టేయి నాన్నా, అప్పుడు కానీ బయటకు రారు అని చెప్పింది శకుంతల. వరుణ్ ఒకసారి వెళ్ళి అందర్నీ పిలుచుకురాపోరా అని అన్నాడు శివ. సరే అని లోపలికి వెళ్ళి అమ్మకి పిన్నికి చెప్పి తర్వాత రాధ వాళ్ళ రూమ్ వైపు వెళ్ళి డోర్ కొట్టాడు వరుణ్. ప్రియా డోర్ తీసింది. ఎంతసేపు రెడీ అవుతారు అని కోపంగా అరిచేవాడిలా ఆగిపోయి ప్రియాని చూసి ఇలా రెడీ అయ్యావేంటే? పెళ్ళి నీది కాదు మా చెల్లిది అన్నాడు వరుణ్. తెలుసు, అయినా అందంగా రెడీ అవుతేనే కదా వచ్చిన వాళ్ళు నా వైపు చూసేది. అలా చూసిన వాళ్ళలో నాకు నచ్చిన వాడిని ఎవరినో ఒకడిని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకుంటాను అని అంది ప్రియా. ఆ మాట వినగానే వరుణ్ ప్రియా చెయ్యి గట్టిగా పట్టుకొని వెనక్కి మలిపి ఎవరిని చేసుకుంటావే హా, ఇంకోసారి అలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతావా అని చెయ్యిని విరిసేసినంత పని చేశాడు. బావా వదులు ప్లీజ్ అని ఒకసారి శక్తి మీ మర్ది నన్ను చంపేస్తున్నాడే అని ఒక్కసారిగా గావు కేకలు వేయడం మొదలుపెట్టేసరికి శక్తి రూమ్లో ఉన్న రాధా, శక్తి బయటకు పరిగెత్తుకొని వచ్చారు. ప్రియా అరుపులకి సునంద, గిరిజ కూడా బయటకు వచ్చారు. సునంద వరుణ్ తల మీద ఒక్కటి వేసి వదల్రా అని అరిచింది. వదిలితే ఇది తిక్క తిక్క వాగుడు వాగుతుంది మమ్మీ, దీన్ని బయటకు రానివ్వకూడదు, ఇక్కడే రూమ్లో పడుండని అని ప్రియాని లోపలికి నెట్టి బయట నుంచి లాక్ చేశాడు వరుణ్. మమ్మీ ఎవరన్నా డోర్ తీస్తే మాత్రం నేను ఊరుకోను, వదినా నువ్వు కూడా తీయొద్దు అన్నాడు వరుణ్. ఏమైందిరా మళ్ళీ మీ ఇద్దరికి? అబ్బబ్బబ్బా ఈ పిల్లలతో చచ్చిపోతున్నాను. ఇప్పటిదాకా అన్నా వదిన ఇల్లు పీకి పందిరేశారు. మేమేమన్నా తక్కువ తిన్నామా అని ఇప్పుడు వీళ్ళు మొదలుపెట్టారు అని అరిచింది సునంద. ఇంతలో లోపలి నుంచి సారీ బావా, నేను సరదాకి అన్నాను, ఇంకెప్పుడు అనను, డోర్ తీయవా ప్లీజ్ అని బ్రతిమిలాడింది. వీళ్ళంతా ఇక్కడ హడావిడిగా ఉండగానే సుహానా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని పైకి వెళ్ళింది.
ప్లీజ్ వరుణ్ డోర్ తీయవా సారీ చెప్పిందిగా అని అంది శక్తి. అన్నయ్యా ప్లీజ్ డోర్ తీయవా తను లేకుండా నా సంగీత్ ఏం బాగోదురా అని రాధ బతిమిలాడేసరికి డోర్ తీశాడు వరుణ్. బయటికి వచ్చిన ప్రియ కోపంలో వరుణ్ణి రెండు పీకింది. చూశావా మమ్మీ లోపల ఉన్నప్పుడు ప్లీజ్ ప్లీజ్ అని బతిమిలాడి బయటికి వచ్చి నన్నే కొడుతుంది అంటూ ఆగవే నన్నే కొడతావా అంటూ ప్రియా వెంట పడ్డాడు వరుణ్. ఉష్ వీళ్ళని భరించడం నా వల్ల కాదు. వీళ్ళని ఆ కాలేజీ వీళ్ళని ఆ కాలేజీలో వాళ్ళు భరించాల్సిందే అని అంది సునంద. అందరూ బయటకు వెళ్ళారు. స్టేజ్ డెకరేషన్ అదరగొట్టారుగా అని అనుకుంటుంది మనసులో శక్తి. శివ శక్తిని చూసి ఇందాక వేరే డ్రెస్లో ఉన్నావు కదే అప్పుడే మార్చేశావా అని అడిగాడు. ప్రియాది నాది సేమ్ కలర్లా ఉన్నాయి శివ అందుకే మార్చేశాను అని చెప్పింది శక్తి. సేమ్ కలర్ ఉంటే ఏమయింది ఆ డ్రెస్ నీకు చాలా బాగుంది అన్నాడు శివ. అంటే ఈ డ్రెస్ బాగోలేదా అని కోపంగా అడిగింది శక్తి. అమ్మ తల్లి ఇది కూడా బాగుంది కాకపోతే అది ఇంకా బాగుంది అందుకే అలా అన్నాను. ఇప్పుడు అనవసరంగా గొడవ మొదలు పెట్టావనుకో నా చేతిలో అయిపోతావు అన్నాడు శివ. అయితే ఆ డ్రెస్ వేసుకొని వస్తా అని శక్తి లోపలికి వెళ్ళబోయింది. అది చూసిన శివ పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకే ఇలా తయారయ్యావు? ఇప్పుడు ఒక గంటకి బయటకు వచ్చావు. మళ్ళీ లోపలికి వెళ్తే గంటకి వస్తావు. నాకు ఎదురు చూసే అంత ఓపిక లేదే. మా బుజ్జి కొండవు కదూ ఈ ఫంక్షన్కి ఈ డ్రెస్కే ఫిక్స్ అయి ఫిక్స్ అయిపోవే బంగారం అన్నాడు శివ రిక్వెస్టుగా ముఖం పెట్టి. ఆ మాటలు వినగానే శక్తి ఆశ్చర్యంగా మొహం పెట్టి ఓరి దొంగ మొహం ఎప్పుడూ రాక్షసి శివాంగి తింగరిదానా అంటుంటే అయ్యో నా మొగుడికి ప్రేమగా బుజ్జగించడం రాదులే అని సరిపెట్టుకున్నాను. ఇంత బాగా వచ్చని తెలిస్తే రోజూ ఇలా అనే వరకు కదిలేదాన్ని కాదు కదా అని అంది శక్తి. ఇవి ఇవి విన్న శివ హా అవునా వాటితో పాటు నాకు ఇంకా చాలా వచ్చు. నువ్వు మొత్తం చూసింది ఎక్కడని? ఏ ఒక్కసారి చూపించనా అంటూ దగ్గరికి వచ్చాడు. శివ మొహం లోకి చూసిన శక్తి ఏం పార్ట్నర్ వద్దా అని అడిగింది చిన్నగా. దాని సంగతి తరువాత చూసుకుందాంలే ముందు దీని పని అవ్వనివ్వు అంటూ దగ్గరకు వచ్చేసరికి శక్తి కంగారుపడి పారిపోయింది. అది చూసిన శివ చిన్నగా నవ్వుకుని ఇది నాకే కౌంటర్ వేస్తుంది. ఇక్కడ ఉంది నీ మొగుడే అని అన్నాడు. సుహానా బాటిల్ ఓపెన్ చేసి కూల్ డ్రింక్లో దాన్ని మిక్స్ చేసింది. ఆ కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకుని బయటకు వచ్చింది. ఇదంతా చూస్తున్న రేవతికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సంగీత్ స్టార్ట్ అయ్యింది. మందు ముందు బాయ్స్ స్లోగా చేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. తర్వాత శక్తి అత్తయ్య మామయ్యలను కూడా బలవంతంగా స్టేజ్ ఎక్కించింది. కానీ సునంద పారిపోయి వచ్చేసింది. వాళ్ళు కూడా ఏం వెనక్కి తగ్గకుండా మురళిని, గిరిజని లాక్కెళ్లారు.
అబ్బ మీరు చూస్తే చూడాలని మేమొస్తే మీరేంటి మమ్మల్ని లాక్కు వస్తున్నారు అంటూ సిగ్గుపడింది గిరిజ. రెండు స్టెప్పులన్నా వేయాల్సిందే అని గొడవ చేస్తే రామకృష్ణగారు సునందగారితో ఒక పాటకు స్టెప్పులు వేయడం మొదలుపెట్టారు. డాన్స్ చేస్తూ ఉండగానే శివ పరుగెత్తుకుంటూ వెళ్ళి అమ్మని నాన్నని చుట్టేశాడు. రామకృష్ణ, సునంద కొడుకులను ప్రేమగా దగ్గరకు తీసుకునే లోపు శక్తి, ప్రియా కూడా వెళ్ళారు. వాళ్ళని కూడా ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. మమ్మీ డాడీ మీ జోడీ ఆల్వేస్ట్ సూపర్ అంటూ శివ అమ్మా నాన్నలకి ముద్దు పెడుతున్నాడు. కింద నుంచి ఇదంతా చూస్తున్న శకుంతల చిన్నగా నవ్వుకుంటూ తల పక్కకు తిప్పుకుంది. పక్కనే ఉన్న తన స్నేహితురాలు శకుంతల నిజంగా కళ్ళు నిండిపోతున్నాయే మీ పెద్దబాబు కుటుంబం అంతా. చూడటానికి నా రెండు కళ్ళు చాలడం లేదనుకో. నేను వెళ్ళాక దిష్టి తీసుకో నా కళ్ళే పడేలా ఉన్నాయి అంటూ. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని మనవడి పెళ్ళాం వస్తూనే ఎన్ని సంతోషాలను తీసుకువచ్చిందో చూడు. నిజంగా నీ కన్నా పెళ్ళాం అదృష్టవంతురాలే. చూస్తూ ఉండు నీ కన్నా జీవితం ఎలా వెలిగిపోతుందో అని తను అంటూ ఉండగా శకుంతల శక్తి వైపు చూసింది. మామయ్యతో మాట్లాడుతూ నవ్వుల పువ్వులు చిందిస్తున్న శక్తిని చూసి అలా జరిగితే అంతకంటే నాకు కావాల్సింది ఏముంది అని అంది. అలాగే అవుతుంది నువ్వు చూస్తూ ఉండు అని అంది స్నేహితురాలు. ఇంతలో ఫ్రెండ్స్ అందరూ వంశీ రాధ డాన్స్ చెయ్యాలని బలవంతం చేయడంతో రాధాకు ఇష్టం లేకపోయినా అందరూ బలవంతం చేయడంతో స్టేజ్ మీదకు వెళ్తూ శక్తిని చూసి నాకు డాన్స్ రాదే ఈ రోజు అందరి ముందు నా పరువు పోతుంది అని అంది ఏడుపు మొహం పెట్టుకొని. అబ్బా మా అన్నయ్య నీ పరువు నీ పరువు పోనివ్వడులే తను మేనేజ్ చేసుకుంటాడు నువ్వు టెన్షన్ పడకు వెళ్ళు అంటూ స్టేజ్ పైకి నెట్టింది. ఇంతలో సాంగ్ ప్లే అవ్వడం మొదలయ్యింది. వాళ్ళ డాన్స్ స్టెప్పులు చూసిన గిరిజ కూతుర్ని అల్లుణ్ణి చూసుకుని మురిసిపోయింది. ఇంతలో సుహానా చుట్టాల పాపను పిలిచి కూల్ డ్రింక్ గ్లాసు ఇచ్చింది. ఆ పాప గ్లాస్ తీసుకుని thanks అక్కా అంటూ తాగబోయింది. ఇంతలో సుహానా తాగనీయకుండా చేయి అడ్డం పెట్టి ఇది నీ కోసం కాదు నాన్నా, మీ శక్తి అక్క కోసం. తను పొద్దున్నుంచి పనిచేసి అలసిపోయింది కదా అందుకు. నువ్వు ఇది తనకిచ్చి రా నేను నీకు మళ్ళీ వేరే గ్లాస్ తీసుకువస్తాను అని చెప్పింది. ఆ పాప సరే అని ఆ గ్లాస్ తీసుకు వెళ్ళి శక్తికి ఇచ్చింది. శక్తి గ్లాస్ తీసుకుని ఎవరిచ్చారు నాన్నా అని ప్రేమగా అడిగింది. తను అంటూ అటువైపు చేయి చూపించింది పాప. సుహానా తెలివిగా అదే టైంలో కిందకు వంగేసరికి వెనకనే ఉన్న శివ కనిపించాడు శక్తికి. శివ పంపించాడు అనుకొని రెండు గుటకలు వేసింది శక్తి. యాక్ ఇదేంటి వేరేలా ఉంది అనుకుంటూ ఇంకో గుటక వేసింది శక్తి. ఇంతలో శివ శక్తి దగ్గరకు వచ్చి ఏయ్ సాంగ్ ప్లే అవుతు అవుతుంటే ఇప్పుడు తాగుతూ కూర్చున్నావేంటే అంటూ శక్తి చేతిలో గ్లాస్ తీసి ప్రియాకి ఇచ్చి శక్తిని లాక్కుని వెళ్ళిపోయాడు.
ఏం సాంగ్ శివా అని అడిగింది శక్తి. నిన్న ప్రాక్టీస్కి రమ్మంటే పెద్ద ఆల్ రౌండర్ లాగా ఫోజులు కొట్టావు కదే ఇప్పుడు ఏడువు అంటూ చెయ్యి పట్టుకుని గిరగిరా తిప్పాడు శివ. అప్పటికే రెండు గుక్కలు పొట్టలోకి వెళ్ళిందేమో శక్తికి కళ్ళు తిరగడం మొదలుపెట్టాయి. అయినా తమాయించుకుని పాట కోసం వెయిట్ చేస్తూ ఉండగానే రానే వచ్చింది. డాన్స్ చేయడం మొదలుపెట్టారు. శివ శక్తి డాన్స్ ని చూసి అరే మీ బామ్మర్ది మామూలోడు కాదురా అని వంశీ ఫ్రెండ్స్ వాళ్ళని అలాగే చూస్తూ ఉన్నారు. డాన్స్ చూస్తూ హుషారుగా ప్రియా ఆ కూల్ డ్రింక్ సగం తాగేసింది. వాళ్ళది అయిన తర్వాత వరుణ్ ప్రియా సాంగ్ వచ్చేసరికి ప్రియా గ్లాస్ రాధాకి ఇచ్చేసి స్టేజ్ మీదికి వెళ్ళింది. వరుణ్ ప్రియాని విసిగించడానికి రెయిన్ సాంగ్ పెట్టమన్నాడు. డాన్సు చేస్తూ అటు ప్రియాని ఆటపట్టిస్తూ నన్నే కొడతావే ఏడువు అని చిన్నగా తనకి వినిపించేలా అన్నాడు వరుణ్. సంగీత్ సాగుతూ ఉండగానే లోపలికి వెళ్ళిన డ్రింక్ తన పని మొదలుపెట్టింది. శక్తికి అన్నీ రెండు రెండుగా కనిపించడం మొదలుపెట్టాయి. తిక్క తిక్కగా ఉండి పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం మొదలుపెట్టింది. శివ దగ్గరకు వెళ్ళి అరేయ్ ఇద్దరు శివాలు ఇందులో నా శివ ఎవరో మర్యాదగా చెప్పండి అని తిక్క తిక్కగా వాగుతుంది. శక్తి చూపు, మాట మామూలుగా లేదు అని అర్థమై దగ్గరకు వచ్చి వాసన చూసి ఓ గాడ్ కొంప ముంచావు కదే అని బలవంతంగా ఇంట్లోకి తీసుకు వెళ్ళబోయాడు. శక్తి శివ చెయ్యి వదిలించుకుని నేను లోపలికి రాను నేను డాన్స్ చేయాలి నేను అక్కడికి వెళ్తాను అంటూ స్టేజ్ వైపు చూపించి అటువైపు వెళ్ళబోయింది. శివ శక్తిని గట్టిగా పట్టుకుని మా అమ్మ కదూ ఒక్కసారి ముఖం కడుక్కుని మళ్ళీ వద్దువుకాని. ఎందుకో నీ ఫేస్ కొంచెం డల్ గా అయ్యింది. చూడు ప్రియా రాధ మొఖాలు ఎంత బాగున్నాయో అని అన్నాడు శివ. నిజమా శివా! నా ఫేస్ డల్ గా ఉందా అని అంటూ సుహానా వైపు చూసి ఈ చుంచుమొహం దాని కంటే డల్ గా అయిపోయిందా అంటూ శివ మెడ చుట్టూ చేతులు వేసింది. శివ చేత్తో తల కొట్టుకుని సుహానా వైపు చూసి సారీ అని చిన్నగా చెప్పి శక్తిని బలవంతంగా గదిలోకి తీసుకు వెళ్తాడు. ఓహో నో బావా దీన్ని లోపలికి తీసుకువెళ్ళి బయటకు రానివ్వకపోతే నా ప్లాన్ అంతా వృధా అయిపోతుంది. ఇప్పుడు ఎలాగైనా దీన్ని బయటకు రప్పించాలి అనుకుంది సుహానా మనసులో. ఇంతలో రాధ ప్రియాలలో కూడా మార్పు స్టార్ట్ అయ్యింది. మంచి నీళ్ళు అవుతుండడంతో ప్రియా ఇచ్చిన కూల్ డ్రింక్ రాధ తాగేసింది. శక్తిని వాష్ రూమ్ లోకి తీసుకువెళ్ళి షవర్ ఆన్ చేశాడు శివ. శక్తి పెద్దగా అరుస్తూ శివా నువ్వు భలే కుళ్ళుబోతోడివి నేను మంచిగా రెడీ అయితే చెడగొట్టడానికి ఇక్కడకు తీసుకు వచ్చావు అని ఏడవడం మొదలుపెట్టింది.
అదేం లేదు బంగారం, నువ్వు మళ్ళీ రెడీ అయి కొత్త డ్రెస్ వేసుకుందువు అందుకే అని శక్తికి మాయమాటలు చెప్తున్నాడు శివ. తనతో పాటు తడుస్తున్న శివాని చూసి శక్తి రెండు బుగ్గలు లాగుతూ ఎంత ముద్దుగా ఎందుకు పుట్టావురా అంటూ శివాకి ముద్దులు పెట్టడం మొదలుపెట్టింది. శక్తిని అలా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది శివాకి. ఎప్పుడు రూల్స్ రూల్స్ అంటూ దూరం పెట్టే శక్తి ఈరోజు మత్తులో తనంతట తానే మీద పడుతుంటే ఒక పక్క ముద్దుగానూ ఉంది, మత్తులో బయటకు వెళ్ళి ఏం చేస్తుందో అని భయంగానూ ఉంది శివాకి. అంతే, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.